అంబటిపూడి వెంకటరత్నం గారు భారతీయతను శ్వాసగా జీవించిన కవి. మైనాదేవి వారు రాసిన గొప్ప చారిత్రక కావ్యం. స్వాతంత్రేచ్ఛ చావదన్న విషయం ఉన్నవాడు ఈ కవి. అందుకే తాంతియా పాత్రలో దానిని వ్యక్తీకరించాడు. ఆయన ఆరు పొత్తులు సంస్కృత భావకవిత్వం లాల్ బహదూర్ శాస్త్రి మరణ సందర్భంలో రాసిన స్మృతి కవితలో వామనుడితో శాస్త్రి గారిని పోల్చి వర్ణించాడు. గాంధీ నిర్యాణ సందర్భంలో మానవుడు మానవుని చంపి మమతగొనుచు మూటగట్టెడి శాంతి సమ్మదమే తో తెలియరాక విమర్శించితి దృష్టి గత చరిత్రము తడవే నిష్కలుషమతిని అన్న పద్యం రాశారు. దీనినే సంస్కృత ఆంగ్ల భాషలో కూడా ఈ పద్యాన్ని రాశాడు. ఇలా భిన్న సందర్భాలలో రచించిన చిన్న పద్యాలను పక్కకు పెడితే గోపికావ్యము, వత్సలుడు, వనవాటి అన్న స్మృతి కావ్యము, ప్రణయవాహిని, వీరాంజలి వంటి అనేక కావ్యాలు రచించారు. విరహ విరహిణి అయిన గోపిక నదీ తీరాన గల తోటలో శరశ్చంద్రికలలో శ్రీకృష్ణుని వెతుకుతూ విలపిస్తుంది. అక్కడ స్పృహ తప్పిపోతుంది. గోపికా సంసార బంధనం వీడి శ్రీకృష్ణులో లీనం కావడం అన్న విషయం గొప్ప విషయాన్ని సూచిస్తుంది. వత్సలుడు తాత్విక జిజ్ఞాస కావ్యం, వనవాటి స్మృతి కావ్యం. ఇందులో పదిహేడు ఉపవిభాగాలు ఉన్నాయి. మార్కండేయ శర్మ గారు చనిపోయినప్పుడు శ్యామలాకాశ పుష్పితా రామమందు పూచి విలసిల్లు నక్షత్ర పుష్పరాజి ప్రణయ రసమయ హిమకణ పటలి గురియు స్నేహవతిక ఈ పూజాభిషేకమయ్యే అన్న పద్యంలో ఆకాశాన్ని కుసుమిత విద్యానవనంగా, నక్షత్రాలను పువ్వులుగా, మంచు చుక్కలు ప్రేమ చుక్కలుగా నింగి పూజాభిషేకం చేస్తున్నదని వర్ణించినది ఈ కవిత.